భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప దార్శనికుడు. చిల్లంగి ఎస్సి పేటలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప దార్శనికుడని, అటువంటి మహనీయుని ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన అవసరం ఎంతైనా ఉందని మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు. అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకుని చిల్లంగి ఎస్సీపేటలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకలకు మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాలని ముద్రగడ ఈ సందర్భంగా యువతకు పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహం వద్ద యూత్ సభ్యుల, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే అంబేద్కర్ జయంతి వేడుకలు పురస్కరించుకొని మండలంలోని జగపతి నగరం ఎస్సీపేటలో అంబేద్కర్ యూత్ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి వేడుకలను పురస్కరించుకొని వాడవాడల ఆయా గ్రామాల అంబేద్కర్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ప్రాణం పెడుతున్నాను, నా శరీరాన్ని ఇచ్చేస్తున్నాను. నా శరీరాన్ని ఆయన మళ్ళా ఏమని చెప్తున్నాడు? నేను మంచి కాపరిని చెప్తా ఉన్నాను. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అంటున్నాడు. ఆయన చేసేటువంటి మంచి కార్యం ఏంటంటే పచ్చిక గల చోట్ల ఆయన ఆకలి వేస్తే గొర్రెలు ఏం చేస్తాయంటే పచ్చిక తింటాయి. తినేసి కడుపంతా నిండిపోయింది అనుకోండి, పొద్దుకి పడుకుంటాయి. నా ప్రాణం పెడుతున్నాను, నా శరీరాన్ని ఇచ్చేస్తున్నాను. నా శరీరాన్ని ఇచ్చినప్పుడు వారికి జరిగే గొప్ప విషయం ఏంటంటే, దావీదే ఒక కాపరి, యెహోవా నాకు కాపరి అంటున్నాడు. ఆ తర్వాత కుమారుడైన యేసు వస్తానే ఆ వస్తానే ఉంటుంది. నువ్వు అలా అలా తీసుకుంటే ఇంకా వస్తాడు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయన మళ్ళా ఏమని చెప్తున్నాడు? నేను మంచి కాపరిని చెప్తా ఉన్నాను. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును అంటున్నాడు. ఆయన చేసేటువంటి మంచి కార్యం ఏంటంటే పచ్చిక గల చోట్ల ఆయన పచ్చిక అంటే మంచి మేత పెడతాడు. అంటే పరలోక రాజ్యంలో పండుగ చేసుకుంటారు. ఆయన అయ్యో నా బిడ్డ మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చాడు. ఆ తర్వాత నన్ను పొరుండు చేస్తున్నాడు సాక్షికరమైన జనముల యొక్క నమ్మిన వంటలు ఆ మన కొరకంట
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు.
నూట ఒకటి చేయబడును అంటున్నాడు. జాగ్రత్తగా వినండి. మంచి మేత, ఆ మంచి మేతను ఒక్కసారి చూద్దాం.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
యోహాను సువార్త ఆరో అధ్యాయం
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా.
చూడండి, పౌలు ఏమంటున్నాడు? గొర్రెలకు గొప్ప కాపరి అంటున్నాడు.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.
ఈయనేమంటున్నాడు? యేసు ప్రభు చెప్తున్నాడు, నేను గొర్రెలకి మంచి కాపరి.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
మంచి కాపరి ఏం చేస్తాడంట? తన అక్కడ రాశాడు, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
ప్రాణం గారు తింటారు. అది మంచి మేత, మంచి కాపరి.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా.
గొర్రెలు అక్కడికి వస్తాయి. ఆకలి వేస్తే గొర్రెలు ఏం చేస్తాయంటే పుట్టి తింటాయి.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు.
ఇలాగైతే గొర్రె వెళ్ళిపోయింది అనుకోండి, వచ్చి కుక్కలు ఒకవేళ.
తను.